సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి?
కూటమి ప్రభుత్వంలోనే సంక్షేమము, అభివృద్ధి రెండు. సంక్షేమం అనేది ప్రజలకి ఏ రకంగా అందిస్తున్నాం, అభివృద్ధి అనేది ఏ రకంగా చేస్తున్నాం, రెండు కళ్ళు. ఓ పట్టా మీద ట్రైన్ వెళ్తున్నప్పుడు ఆ రెండు పట్టాల మీద వెళ్తేనే ట్రైన్ ఆ గమ్యస్థానానికి చేరుతుంది, అంతే తప్ప ఒక పట్టా మీద ఏది వెళ్ళలేదు. ఒక పట్టా కానీ చేస్తే అది అవ్వదు. ఇది కూడా సంక్షేమం ఒక రాష్ట్రంలోనే ఒక పరిపాలన దిశగా, మంచి పరిపాలన దిశగా వెళ్తున్నప్పుడు ఏ ప్రభుత్వమైనా సరే రెండు కళ్ళు లాంటి, ఒకటి సంక్షేమం ఒక్క కన్ను అయితే అభివృద్ధి ఒక కన్ను. అంటే శరీరంలో భాగాలు భగవంతుడు రెండు ఇచ్చాడు అన్నిటికి. కళ్ళు రెండు ఇచ్చాడు, చెవులు రెండు ఇచ్చాడు, ముక్కు రెండు ఇచ్చాడు, తిన్నందుకు నోరు మాత్రం ఒకటి ఇచ్చాడు. అన్ని కూడా రెండే స్పాట్లు ఉంటాయి చూడండి. ఆ రెండు పాటలని ప్రజలు మానవుడు ఎలా కాపాడుకోవాలో ఈ యొక్క పరిపాలన చేసినటువంటి ఎవరైనా సరే అభివృద్ధిని, సంక్షేమాన్ని అలా కాపాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే గత ప్రభుత్వంలోనే అరకొరక సంక్షేమం అనేది డబ్బులు వస్తే ఒక దగ్గర కూర్చోవడం, బటన్ నొక్కడం, అక్కడి నుంచే ట్యాబ్లోను కొట్టడం, దిగి ప్రజల కష్టమేంటి, ప్రజల నష్టమేంటి, ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడతారు, పేదవాడు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, మధ్యతరగతి కుటుంబీకుడు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళతో వెళ్ళి మమేకమయ్యి వాళ్ళతో మాట్లాడి అసలు ఏ దిశగా మీరు ఉన్నారు, ఎలాగున్నారు, మా ప్రభుత్వం ఏ రకంగా ఉంది, లేకపోతే అభివృద్ధి పథకాలు ఏ రకంగా ఉన్నాయి, సంక్షేమ పథకాలు ఏ రకంగా ఉన్నాయి, మీ మీ కష్టాలు ఏటున్నాయి, మీ నష్టాలు ఏటున్నాయి. అలాగనే ఒక వరి పంట ప్రకృతి బీభత్సం వల్ల వరిగా నాశనం అయిపోతే అమ్మ మీకు ఎలాగ రైతు ఎలాగున్నాడు, సామాన్య మానవుడు ఎలాగున్నాడు, మధ్యతరగతి కుటుంబీకుడు ఎలాగున్నాడు, కూలోడు ఎలాగున్నాడు అని అడిగిన దాఖలాలు లేవండి. ఎప్పుడైనా సరే బయటికి వచ్చాడంటే అతను దీని నుంచి తరపాలు చాటున ప్రయాణం చేసినటువంటి సంఘటన. మీరు తెరచాటునే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు కూడా తెరచాటున ప్రయాణమే జరిగింది తప్ప ప్రజల్లో మమేకమయ్యి ఆ దిశగా ఏనాడు జరగలేదు, ఈ రోజు పట్టించుకోలేదు. ఈ రోజు మీరు చూడండి, అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం నేను చెప్తా ఉన్నాను. దయచేసి ఓ ప్రధానమంత్రి మోదీని తీసుకోండి, ప్రజల్లో మమేకమై వెళ్ళడం, మాట్లాడడం. అలాగే pawan kalyan గారిని తీసుకోండి, pawan kalyan గారు చక్కగా కూటమి ప్రభుత్వంలోని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్టాలు నష్టాలు బాధలు తీసుకోవడం. ఈయన లోకేష్ బాబు గారు డైరెక్ట్గా ప్రజల్లోకి ప్రజా దర్బార్ అని పెట్టి ఈ రోజు ప్రజలతో మమేకమై మీ కష్టాలు, మీ నష్టాలు, మీ బాధలు, మీ బందీలు ఏంటని అడగడం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నవ యువకుల్లాగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అతను పొలం ఉంటే పొలం దగ్గర దీపో కష్టాలు అడుగుతున్నాడు, పెన్షన్ వచ్చిందంటే ఇంట్లోకి వెళ్ళి టీ తాగమ్మా మీ కష్టం ఏంటని అడుగుతున్నాడు. అలాగే మీ పొలం కానీ మునిగిపోతే అక్కడికి వెళ్ళి వాళ్ళు అడుగుతున్నారు, మధ్యతరగతి కుటుంబానికి వెళ్ళి కూర్చొని మీ కష్టాలు ఏంటని అడుగుతున్నారు, ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కష్టాలు ఏంటి మీ నష్టాలు ఏంటని అడుగుతున్నాడు. ప్రజల్లో మమేకమై తిరిగి ఈ రోజు ప్రజల మన్ననలో చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో నవ యువకుల్లాగా పరిగెట్టి పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్ రెండు వందల ఇరవై రెండు కోట్లు ప్రజాధనం నిర్వినియోగం చేశాడు.
అంటే
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
వేలాది కోట్లు లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించి దాచి దాచిపెట్టి ఒక మద్యంలోనే వేలాది కోట్ల రూపాయలు సొమ్మండి, ఒక దొంగ భూముల్లోనే వేలాది కోట్ల రూపాయలు సొమ్మండి, ఎర్రచందంలోనే వేలాది కోట్ల రూపాయలు సొమ్మండి, గనుల్లోనే వేలాది కోట్ల రూపాయలు. ఏదైనా పరిశ్రమలు పెట్టారా, ఏం పెట్టారు ప్రజలకి? ఒక ఉద్యోగస్తుడు కానీ ఒక యువకుడు కానీ ఉపాధి అవకాశాలు ఏమైనా కల్పించారా? దాచుకోవడం, దోచుకోవడం, సంపాదించుకోవడం.
సార్, ఈ ప్రజాధనం ఈ ప్రజాధనాన్ని ఇంతగా ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలంటారు?
ఆ డబ్బు ఎలా ఖర్చు పెట్టాలా? ఇప్పుడు ఏం చేయాలంటే ప్రజలు సార్, ప్రజలు చాలా విద్యులు, తెలివైన వాళ్ళు.
ఓటుతోనే పోటేసేస్తారు. అది రాజకీయ నాయకుడు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఎవరైనా సరే ప్రజలు చాలా తెలివైన వారు, వారి దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది. ఏ రాజకీయ నాయకుడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఓటుతోనే పోటేసేస్తారు. అది అందరికీ తెలుసు. మొన్న ఇచ్చినటువంటి మ్యాండేటరీ ఏ రకంగా మీ పదకొండు సీట్లు ఇచ్చారో, మరలా మీరు అబ్బాకులు చెబ్బాకులు నరుకుతాం చంపుతాం రపరప నరుకుతాం చంపుతాం రపరప కాదురా, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేస్తాము? అభివృద్ధి చేస్తామా, సంక్షేమం చేస్తామా, ఉపాధి అవకాశాలు కలిసి కల్పిస్తామా, మరి లేకపోతే ఇండస్ట్రీస్ పెడతామా, వాళ్ళకి ఏమైనా చేస్తామా, లేకపోతే ఇంకా ఇండస్ట్రీలు అభివృద్ధి చేస్తామా, లేకపోతే రైతులకి సరైన గిట్టుబాటు ధరలు ఇస్తామా, లేకపోతే ఏ టైంలో ఏ పంటలు వేయాలా, లేకపోతే amaravati రూపకల్పన ఏ రకంగా చేయాలా, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి నదుల అనుసంధానం ఏ రకంగా చేయాలా, పోలవరం ప్రాజెక్ట్ ఏ రకంగా నిర్మించాలా, ఉద్యోగస్తులకి ఏ రకమైనటువంటి జీతాలు ఇవ్వాలా, అలా మహిళా సోదరుమణులు ఏ రకంగా చూడాలని మీరు చెప్పాలి. కానీ రే మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చాం రపా రపా ఏట్రా రపా రపా, మీరు రపా రపా వచ్చినప్పుడు లోపే మీ కింద మీద కోసేస్తారన్న విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు ముఖ్యంగా డ్రగ్స్ విషయంలోకి వస్తే అనిత గారు ఈగల్ టీం అనేది కూటమి ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఈగల్ టీం అనేది ఎలా పనితీరు ఎలా?
అయ్యా, డ్రగ్స్ అనేది ఈనాటి యువత ఏదైతే మీరు నమ్మండి, నేను చెప్తున్న నగ్న సత్యం, ఆ రోజు ఉన్నటువంటి మందు ప్రభావం డ్రగ్స్ మీద పడ్డది. అంటే మందు రేట్లు విపరీతంగా పెంచడం వల్ల ఆ రోజు జనాలు మందు ఇప్పుడు రెండు వందలు నూట ఎనభై రూపాయలు బీరు ఆ రోజు మూడు వందల ఇరవై రూపాయలు అండి. మందు కూడా అంత కాస్ట్ అండి. ఆ రోజు యువత పెడదారి పట్టణానికి మెయిన్ వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది నేను చెప్తాను. ఆ రోజు ఏ రోజైతే మందు రేట్లు మందు రేట్లు విపరీతంగా పెంచారో ఆ రోజు ఇంజెక్షన్స్ కి, టాబ్లెట్స్ కి, దగ్గు మందుకి, ఇది కాకుండా గంజాయికి తక్కువ దొరుకుతుంది. అది మీకు సింపుల్ గానే వాటికి అలవాటు పడిపోండ్రు. అలవాటు పడిపోయి దాన్ని ఇప్పుడు మానుకోలేకపోతున్నారు యువత. ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అవుతుంది. ఎంతవరకు మనం పరిష్కరించి కుటుంబ ప్రభుత్వం పరిష్కరించినప్పుడు కూడా ఆనాటి అలవాట్లు మందు రేట్లు పెంచడం వల్ల ఈ గంజాయి వాటి మీద చిన్నది తక్కువ రేటుకి వచ్చేస్తుంది కదా, దీనికి అలవాటు పడిపోయి ఇప్పటికీ యువత నిర్వీర్యం చాలా మటుకు అవుతుంది. ఇప్పటికీ కూడా గంజాయికి, ఈ ఇంజెక్షన్స్కి, ఈ యొక్క డ్రగ్స్కి బానిస అయ్యారు. దీని నుంచి విముక్తి కల్పించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈనాటి కూటమి ప్రభుత్వం చాలా ఇప్పుడుగా రెండు వేల రెండు వందల మంది ఇప్పుడు ఆల్రెడీ గంజాయి కేసులోనే లోన్ ఉన్నారండి. ఆ రోజు ఈ వేసినటువంటి బీజాలు ఏదైతే మందు షాప్కి వెళ్ళామో ఆ డబ్బులు కూడా మళ్ళీ మందు షాప్లో ఏంటంటే కార్డులో ఉంచి పనిచేసేవి కాదు, అంత క్యాషే. క్యాష్ వస్తే మన డబ్బాలు వేసుకోవచ్చు అది దిబ్బిలోని. అదే కార్డులు అనుకోండి ప్రభుత్వం దగ్గరికి వెళ్తుందని వీళ్ళకి ఒక భయం. ఆ ఆ రేట్ల వల్ల ఈ రోజు దీనికి బాగానే యువత బానిసకి అలవాటు పడ్డారు మందుకి. ఏదేమైనప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తే యువత నిర్వీర్యం అవ్వకుండా ఒక యువతే రేపటికి భవిష్యత్తుకి పునాదులు కాబట్టి వారిని ఈ రోజు కూటమి ప్రభుత్వం చక్కగా చేస్తా ఉంది. రాను రోజులు ఏది ఏమైనప్పుడు కూడా ప్రజలంతా గమనిస్తున్నారు. సంక్షేమము, అభివృద్ధి ఎవరైతే ఇస్తారో ఆ ప్రభుత్వం మరలా అత్యధిక మెజార్టీతో పట్టం కడతారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.